AP రాజకీయాలు మళ్లీ janasena అధినేత pawan kalyan చుట్టూ తిరుగుతున్నాయి. పటిష్టంగా ఉన్న అధికార tdp, బలంగా ఉన్న ప్రతిపక్ష ycp పార్టీలు కూడా ఇప్పుడు janasena వేయబోయే అడుగులపై ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. పవన్ వచ్చే ఎన్నికలను ఒంటరిగా ఎదుర్కొంటాడా లేక ఎవరితోనైనా పొత్తు ఉంటుందా అనే అంశం పట్ల ఇరు పార్టీలు ఆసక్తి కనబరుస్తున్నాయి. పొత్తుల పట్ల పవన్ స్పష్టత ఇవ్వకపోవడం, 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తానని ప్రకటించడం ఏపీ రాజకీయాల్లో వేడిని రగిల్చింది. అంతేకాకుండా పవన్ తమతో ఉంటే ప్రతిపక్ష పార్టీకి ఉలికెందుకని స్వయంగా ఏపీ సీఎం చంద్రబాబు ప్రస్తావించడం, అందుకు పవన్ కౌంటర్ ఇవ్వడంతో రాజకీయం మరింత వేడెక్కింది. ఏపీలో రాజకీయ స్వరూపం మారుతోంది. ఎన్నికల వాతావరణాన్ని మరిపించే స్థాయిలో ఆరోపణలు, ప్రత్యారోపణలు చేసుకుంటున్నారు నాయకులు. ఇక బీజేపీ, కాంగ్రెస్ పార్టీలను కాసేపు పక్కన పెడితే రాజకీయం మొత్తం tdp, janasena, ycp చుట్టూ తిరుగుతున్నాయి. ఎన్నికల హామీలపై పవన్ టీడీపీని నిలదీయడం తెలుగు తమ్ముళ్లు జీర్ణించుకోలేకపోయారు. దీంతో రాత్రికి రాత్రే pawan kalyan tdp శ్రేణులకు శత్రువుగా మారిపోయారు. కాపుల ఓట్లు పవన్ మాటపై ఆధారపడటంతో tdp ఆ తర్వాత ఆచితూచి పవన్ కామెంట్స్ పై స్పందిస్తూ వస్తోంది. ఇటీవల చంద్రబాబు ఓ అడుగు ముందుకేసి పవన్ మావాడేనంటూ పాచిక వేశారు. అయితే పవన్ మాత్రం తాము వామపక్షాలతో కలుస్తాం కానీ మిగిలిన పార్టీలతో కలిసే అవకాశమే లేదంటూ తెగేసి చెప్పారు. ఇప్పటి వరకు జగన్లో ఉన్న అనుమానాలు కూడా దీంతో పటాపంచలయ్యాయి. పవన్ ప్రకటనతో ycp, tdp ఎవరో ఒకరు నష్టపోవడం ఖాయం. అయితే ఎవరు బయటపడి తాము నష్టపోతామని కమిట్ అయినా ఆ పార్టీ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసం దెబ్బతినే అవకాశం లేకపోలేదు. అందుకే ఎవరికి వారు తమ లెక్కలు సరిచేసుకుంటున్నారు. సర్వేల వచ్చిన నివేదిక ఆధారంగా పవన్ ఒంటరిగా పోటీ చేయడం వల్ల టీడీపీకే నష్టమంటూ ycp, కాదు ycp భారీగా సీట్లు కోల్పోతుందంటూ tdp గణాంకాలు బయటపడుతున్నాయి. అందుకే పవన్ ఒంటరిగానే పోటీ చేయమంటూ ఇరు పార్టీల నేతలు జనసేనకి పోటీ పడి మరీ సూచనలు ఇస్తున్నట్టు తెలుస్తోంది. పైగా సిపిఐ, సీఎం వంటి వామపక్షాలు కేవలం ప్రజా ఉద్యమంలో ధీటుగా ఉండగలవు. ఎన్నికల పోరులో ఓటర్లను ఆకట్టుకోలేవు. ఇప్పుడున్న పోటీలో మద్యం మనీను కూడా కుమ్మరించను లేవు. వామపక్ష భావజాలం ఉన్న ఓటర్ల జట్లు తమకు వచ్చినా రాకపోయినా పెద్ద నష్టమేమీ కాదనేది ycp, tdp నేతల ధీమాగా చెప్పవచ్చు. అయితే 2014 ఎన్నికల్లో కాపులను tdp వైపు మళ్లించి కాపు ఓటర్లను ప్రభావితం చేయగలిగాడని భావిస్తున్న కాపు సామాజిక వర్గం పవన్ వైపు సానుకూలత వ్యక్తం చేస్తున్నారు. మైనారిటీలు, ఎస్సీల్లో ఓ వర్గం కూడా పవన్ పట్ల ఆకర్షితులవుతున్నారంటూ janasena నాయకులు చెబుతున్నారు. ఈ లెక్కన అటు టీడీపీలో కొన్ని, ఇటు వైసీపీలో కొన్ని ఓట్లు చీలితే నష్టపోయేదెవరనేది సమాధానం దొరకని ప్రశ్నగా మారింది. ఇక ఇదే అంశం పట్ల ప్రధాన పార్టీలు కూడా ఉత్కంఠకు గురవుతున్నట్లు సమాచారం.